ప్రభుత్వ ఆదేశాల మేరకు అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామన్నారు చేర్యాల మున్సిపల్ కమిషనర్ సుంచు నాగేందర్. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని గాంధీ చౌరస్తా వద్ద ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి చేరిన వరద నీటిని సిబ్బంది సహాయంతో కుడి చెరువుకు తరలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన కమిషనర్ ముంపు ప్రాంతాలను సందర్శించి చెరువు శిఖం భూముల్లో నిర్మించిన అక్రమ కట్టడాలతో పాటు గాంధీ చౌక్ వద్ద బ్రిడ్జి మీద నిర్మించిన కట్టడాలను గుర్తించామన్నారు. గాంధీ చౌక్ వద్ద నిర్మించిన అక్రమ కట్టడాలపై పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా చేర్యాల పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మున్సిపల్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఫోన్ ద్వారా కమిషనర్కు సమాచారం అందించారు. వర్షాల దాటికి తలెత్తిన స్థానిక సమస్యలు ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు.
హైడ్రాలాగా అన్నారు కదా, ఇది కలెక్టర్ గారి చేతిలో ఉంటుంది. అది కలెక్టర్ గారికి ఒక లెటర్ నా ద్వారా పెట్టిస్తాను. ఏమనంటే ఇట్లా ప్రాబ్లం ఉంది ఇక్కడ, సర్వే చేయించి రెవెన్యూ వాళ్ళతోటి తర్వాత ఇరిగేషన్ వాళ్ళతో ఒక సర్వే, జాయింట్ సర్వే చేపిస్తే ఒక మనకు అద్దుబందులోనే తెలిసిపోతుంది. ఒకవేళ అందులో కనుక ఉందనుకుంటే దాని మీద ఏం చర్య తీసుకుంటారో కలెక్టర్ గారికి మేము లెటర్ ద్వారా చెప్తున్నాం. నాకు ఫిర్యాదులు అయితే ఇప్పటివరకు ఏం ఒక్కటి కూడా రాలేదు, నీళ్ళ ఎటువంటి ఫిర్యాదులు రాలేదు. కానీ స్వతహాగా మేమే తిరుగుతున్నాం, దాన్ని బట్టి మాకు ఇలాంటి ఫిర్యాదులు లేవు.
గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో పూర్తి స్థాయిలో దిగ్బంధంలో నిలిచిపోయిన తరుణం కనబడుతూ ఉంది. మరి అదేవిధంగా ఎఫ్టీఎల్లో పరిధిలో ఉన్నటువంటి నాలాలు కూడా పూర్తి స్థాయిలో మూసుకుపోవడంతో రోడ్డు మీదకి వాటర్ వచ్చి పూర్తి స్థాయిలో రా రహదారులు పూర్తి స్థాయిలో దిగ్బంధంలో ఉండడం జరిగింది. దీనిని మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు చేపట్టి దాన్ని క్లియరెన్స్ చేసే విధంగా కూడా చర్యలు చేపట్టడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర గారు కూడా ఎప్పటికప్పుడు మరి కమిషనర్ గారితో ఫోన్లో టచ్లో ఉండుకుంటూ ప్రజలను ఎలాంటి ఇబ్బంది పడకుండా పూర్తి స్థాయిలో మీరు సహకరించాలని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆదేశాలు జారీ జారీ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి ఇండ్లలో ఉన్నటువంటి మా ప్రజల విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మంచి ఇండ్లలో ఉండాల్సిందిగా విజ్ఞప్తి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మున్సిపల్ అధికారులు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో మున్సిపల్ అధికారులను సంప్రదించి మరి పూర్తి స్థాయి అందరూ కూడా మంచి మంచిగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.